గోవిందా! గట్టిగా గోవిందా చెప్తే స్వామి ఎందుకు వచ్చారు? గోవిందా
సత్యభామాదేవి రుక్మిణీదేవిని తీసుకుని వచ్చింది. ఇక్కడ మీరు ఒకటి గమనించారో లేదో, సత్యభామాదేవి అహంకారంతో ఇంత పట్టరని అంత పట్టరని అంటుంది తప్ప భక్తి అయితే కనిపించలేదు అక్కడ. రుక్మిణీదేవి వస్తూ వస్తూనే ముందు స్వామిని చూడగానే స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసింది భక్తితోటి. స్వామి నా తండ్రి నాకు కనిపించాడు అని చెప్పేసి ముందు ఆయన చుట్టూతా ప్రదక్షిణ చేసింది. ప్రదక్షిణ పూర్వకంగా స్వామి వద్దకు వచ్చి ముందు స్వామి పాదాల దగ్గర తను తెచ్చినటువంటి ఒక తులసిదళాన్ని వేసి స్వామి పాదాలకి నమస్కరించి అప్పుడు తులాభారం దగ్గర దగ్గరికి వస్తుంది రుక్మిణీదేవి.
గోవిందా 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 గోవిందా! హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ గోవిందా గోవిందా!
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువస్యేంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాతా చ తులసీ పితా యది తవ శ్రీ విష్ణు చిత్తో మహాన్ భ్రాతా చ యది శేఖర ప్రియతమా శ్రీరంగధామాయది యాదారస్తనయా స్వదిత్తి సరసస్తన్యే సంవర్ధితా కథం త్వమన్య సులభాం సాధారణా శ్రీరసీ. స్వామి పాదాలకు నమస్కరించి స్వామికి తులసి దళాన్ని సమర్పణ చేసి ముందు జరుగుతుంది. ఇప్పుడు సరే సరే అని చెప్పేసి స్వామి పాదానికి నమస్కరించుకుని భక్తితోటి తను తెచ్చినటువంటి తులసి దళాన్ని తక్కిట్లో వేస్తోంది. అందరూ ఆశ్చర్యపోయి అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఏమిటి ఆశ్చర్యం అంటే, ఎంత మేము వేసినా తూకలేదు, ఈ ఎన్ని వజ్ర వైడూర్యాలు వేసినా తూకలేదు, ఈవిడ ఏంటి మా తులసిదళంతో తూగిస్తుందా స్వామిని, ఇది ఎట్లా సాధ్యం అని చెప్పేసి అందరూ కూడా ఆశ్చర్యచకితులై చూస్తున్నారు. అమ్మవారి తులసి దళాన్ని ప్రసాదిస్తోంది. బోర్డు మీద
గోవిందా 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 గోవిందా!
ఎంతో దిగ్విజయంగా ఆర్త ప్రాణపరాయణుడు అఖిల ఉన్నారా? అమ్మా ఇంతమంది ఉన్నారమ్మా బయట, ఎవరైనా శ్రీకృష్ణుడు కొనేవారు ఉన్నారా? విక్రయించేస్తున్నాం ఆయన్ని. భలే మంచి చౌక బేరము.
స్వామి స్వామి ఏం జరుగుతుంది స్వామి ఇక్కడ? ఏ స్వామిని బయట తీసుకురావడం మా ఆరాధ్య దైవం శ్రీకృష్ణుని బహిరంగంగా రోడ్డు మీద అందులో ఈ గ్రామ ప్రజల మీద నిలబెట్టినారంటే ఏం జరుగుతుంది స్వామి? ఒప్పుకోలేదు.
అలా కాదయ్యా, ఇప్పుడు మీకు అంతా కూడా మీరు ఇక్కడ వాసులే కాబట్టి మీ అందరికీ కూడా విదితమై ఉంటుంది. సత్యభామాదేవి వ్రతాన్ని ఆచరించింది, కృష్ణుడు నాకు దానం ఇచ్చింది, ఆవిడ తీయలేకపోతుంది. ఇక నేనేం చేసేది? ఆయన ఆయనకి ఇవ్వాలి అంటే చెప్పేసి విక్రయించేస్తున్నాను నేను.
అది ఎట్లా అవుతుంది స్వామి? ఇక్కడ ఆమె మీద ప్రేమతో మా స్వామి ఇక్కడ రోడ్డు మీదకి వస్తే మేము కూడా ఒప్పుకోము స్వామి. ఆపండి రండి స్వామి, గ్రామ ప్రజలంతా రండి స్వామి, రోడ్డు మీద నిలబెట్టారు. ఆ శ్రీకృష్ణుడిని రోడ్డు మీద నిలబెట్టారు స్వామి, ఒప్పుకోము.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను శ్రీకృష్ణుని విక్రయించే తీరుతాను. ఏమో ఎవరైనా కొనుక్కునే ఉంటారా?
అయ్యా ఇక్కడ గ్రామ ప్రజలు ఎవరు లేరా? మన శ్రీకృష్ణుడు రోడ్డు మీదకి వచ్చాడయ్యా, అమ్ముతారంట.
రండి రండి.
రండి రండి.
భలే మంచి చౌక బేరము,
లేదు లేదా ఇక్కడ ఎవరు కొనుక్కునే లేరు. మా స్వామి ఆరాధ్య దైవంగా ఉన్నాడయ్యా.
విలువ ఇంతయని చెప్పుట వీలు కలగ గాని బేరము, విలువ ఇంతయని చెప్పుట వీలు కాని బేరము, ఫలాపేక్ష రహిత భక్త సులభ బేరము, ఫలాపేక్ష రహిత భక్తి సులభ బేరము. ఎవరైనా ఉన్నారమ్మా?
అయ్యా ఇక్కడ మా శ్రీకృష్ణుని ఆరాధ్య దైవంగా పూజించే వాళ్ళు ఎవరన్నా వచ్చి ఆయన కొనుక్కునేంత స్తోమత ఎవరికైనా ఉందా? ఆయన అందరూ పూజిస్తారు కలియుగ వైకుంఠ దేవుడుగా. అయ్యా గ్రామ ప్రజలు ఎవరు ఇంకా ఇక్కడ నోరు ఎప్పుడైనా మన శ్రీకృష్ణుడు రోడ్డు మీదకి వచ్చినా కూడా ఆయన పట్టించుకోలేదంటే గ్రామ ప్రజలు ఎవరు పట్టించుకోలేదా?
వా
కానీ
ఎవరు ఎవరు రారు, వాళ్ళందరికీ విషయం తెలుసు. మాదేమి లేదు, మేము నిమిత్త మాత్రం.
అయ్యా
అక్కడ సత్యభామాదేవి తీయలేకపోయింది, నేను కృష్ణుని విక్రయించుకుంటున్నాను, ఆయన నావాడు, నాకు దానం ఇచ్చేసినారు.
అయ్యా ఇక్కడ గ్రామ అయ్యా అయ్యా ఇక్కడ మేము గ్రామ పెద్దలుగా మేము ఒప్పుకోమంటే ఇంత బహిరంగంగా ఇంత గ్రామ ప్రజల ముందర మా శ్రీకృష్ణుని నడుము రోడ్డు మీద తీసుకురావడం ఇది చాలా ఘోరమైన విషయం. కాబట్టి మా ప్రజలందరూ కూడా ఒప్పుకోవడం లేదు శ్రీకృష్ణుని ఇక్కడ తీసుకురావడం
సరే ఇప్పుడు ఏమంటారు? అయితే విక్రయించడం కుదరదంటారు.
కుదరదు కుదరదు.
సరే ఇప్పుడు నాకేమిటి, నాకు కృష్ణుడు నాకు ఇచ్చారు, నేను మళ్ళీ కృష్ణుని ఇవ్వాలంటే నాకు ఆ తకెట్లో స్వామి తూగాలి. మీరు ఏం చేస్తారో చేయండి. సత్యభామాదేవి తీసుకున్నండి పోనీ ఆవిడతోనే మాట్లాడుకుంటాం మేము.
అయ్యా ఆమెను మీరే రమ్మనకుండా నేను మా కృష్ణుని తీసుకొచ్చాను. ఆమె తీసుకొచ్చి ఆటోమేటిక్గా మా శ్రీకృష్ణుడు పైకి లేస్తాడు. ఆ మా కృష్ణుడు ఆమె మీద విపరీతమైన ప్రేమ మా కృష్ణుడికి.
ఎవరు
కాబట్టి ఆమెను పక్కన పెట్టి మీరు కృష్ణుడు ఒక్కరిని తీసుకొచ్చి ఎలా వేస్తామంటే ఎలా ఒప్పుకుంటాం స్వామి?
కాదు సార్, ఇప్పుడు కృష్ణుని మాకు ఇచ్చేసినారు, మాకు దాన్ని ఇచ్చేసింది సత్యభామాదేవి. మీరు ఏమైనా అడగాల్సి ఉంటే సత్యభామాదేవిని అడగండి, ఎందుకు దాన్ని ఇచ్చారు కృష్ణుని, ఆయన ఏమో విక్రయించేస్తారు అంటున్నారు. సత్యభామాదేవి మీరు అడగండి, ఆమె తీయమని చెప్పండి పోనీ.
కాబట్టి అమ్మవారిని తీసుకురాకుండా కృష్ణుని తీసుకొచ్చింది ఆమె ఎంత స్వామి? అమ్మవారిని తీసుకొచ్చి అడుగుతాం కదా.
సరే సరే సత్యభామాదేవిని ఆ తీసుకున్నట్టయితే సత్యభామ దేవతని మేము మాట్లాడతాం. సరే అమ్మా, సత్యభామ దేవత.